నేను చెప్పింది మీకు అర్థమైందా? అది జరగాలంటే ఏం చేయాలి? లక్ష ఓట్ల లక్ష్యం. దానికి ఒప్పుకుంటున్నారా మీరంతా అని అడుగుతున్నా. ఒప్పుకుంటే చేతుల పైకెత్తండి, గట్టిగా చప్పట్లు కొట్టండి. రాష్ట్రంలోనే అతి పెద్ద మెజారిటీ వచ్చే నియోజకవర్గంగా కుప్పాన్ని మనం చూడాలి. గెలుస్తాం, నెంబర్ వన్ కాన్స్టిట్యున్సీగా రావాలి, చేస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయమని కోరుకుంటూ, ఏంటమ్మా ఇవ్వండి. ఆశా వర్కర్లు అందరూ రోడ్డు మీదనే ఉన్నారు. పారిశుద్ధ కార్మికులు, ఆశా వర్కర్లు, గురుకుల పాఠశాల వీళ్ళందరూ రోడ్డు మీద ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం తాడేపల్లి ప్యాలెస్ లో ఉన్నాడు. టైం టైం ఇప్పటికే లేట్ అయింది మా. ఇంకొక ఇచ్చేసేమా, పైకి పంపి ఇచ్చేసేమా. ఓకే, ఏపీ ఆశా వర్కర్స్ అంతా కూడా వాళ్ళ యొక్క డిమాండ్స్ అన్ని చేశారు. ఉద్యోగ భద్రత, అదే మరి మిగిలినట్టు కూడా కోరారు. తప్పకుండా మీ న్యాయమైన కోరికలకు అండగా ఉంటా, పూర్తిగా సహకరిస్తానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, నేను తప్పకుండా చేస్తానమ్మా, నేను వర్కౌట్ చేస్తాను. మరి.